హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Kakarakaya fry చేస్తున్నాను చూడండి. ఈ కాకరకాయ బాగా ముక్కలుగా కడు బాగా శుభ్రంగా కడుక్కొని సన్నగా ముక్కలుగా కడు తరుక్కోండి, అంటే కోసుకోండి. అందులో కొద్దిగా పెరుగుంటే పెరుగు, మజ్జిగ ఉంటే మజ్జిగ, పసుపు, కొద్దిగా చింతపండు వేసుకుంటే ఉడకబెట్టుకుంటే ఆ చేదు అనేది మనకు ఉండదు. ఆ పని చేయాలి. కొద్దిగా చింతపండు వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. అవి ఉడుకుతూ ఉంటుంది. మన వాటికి కావాల్సిన పదార్థాలు కారం, వెల్లుల్లిపాయ, మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోండి ఓ రెండు స్పూన్లు, వెల్లుల్లిపాయలు, పచ్చికారం, వేరుశనగ గుళ్ళు వేసుకొని మనం దీనికి కావాల్సిన పదార్థాలు మిక్సీ పట్టుకుందాం. నువ్వులు ఉంటే ఓ రెండు స్పూన్లు వేసుకోండి, వేరుశనగ గుళ్ళు రెండు స్పూన్లు, జీలకర్ర రెండు స్పూన్లు, అలా అన్నీ కారం కూడా రెండు మూడు స్పూ మూడు స్పూన్లు వేసుకోండి. అర కేజీ కాకరకాయలు కాబట్టి వేసుకొని మనం ఇవి పొడి చేసుకోవాలి మిక్సీ జార్లో. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి కూడా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వాటికి కావాల్సిన మూడు ఉల్లిపాయలు కోసుకోండి, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకొని సన్నగా తరుక్కొని తాలింపు పెట్టుకోవటమే. స్టవ్ బౌల్ పెట్టుకొని స్టవ్ మీద రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. నూనె ఎక్కువే పోసుకోవాలి ఫ్రై కాబట్టి. ఇప్పుడు రెండు ఎండుమిరగాయలు తాలింపులు వేసేసుకోండి. నూనె కాగిన తర్వాత వేసేసుకోవాలి. వేసేసుకొని ఎండుమిరగాయలు బాగా నూనె కాగిన తర్వాత వేసుకుంటే చటాపటాలాడి బాగా తొందరగా ఏగుతాయి. తాలింపు గింజలు కూడా వేసేసుకుందాం. సాయిపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు అన్నీ కలిపి తాలింపులు వేసేసుకున్నాం. ఇప్పుడు అవి బాగా దోరగా వేగితే ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసుకోవాలి.
అలా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుందాం. అలా దోరగా వేగితే చాలు. ఎండుమిరకాయ రంగు మారితే మనకి ఇంకా తాలింపులు మా బాగా వేగినట్టు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకొని పసుపు ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిద్ది. అలా పసుపు ఉప్పు వేసుకొని కొద్దిగా కూడా ఉప్పు వేసుకొని అర స్పూను ఉప్పు వేసుకొని బాగా తిప్పాలి. అవి మగ్గిపోతాయి, తొందరగా మగ్గిపోతాయి. మనం తిప్పేటప్పటికే మగ్గిపోతాయి. ఉల్లిపాయ బాగా మగ్గాలి. బాగా మగ్గేదాకా కాసేపు మూత పెట్టుకుందాం. చూసారా, ఉల్లిపాయ అనేది అలా మగ్గిపోవాలి, బ్రౌన్ కలర్ అనేది రావాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కాకరకాయ వేసేసుకోండి. ఈ కాకరకాయ బాగా ఏగాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఏగనియండి. అది బాగా ఏగితేనే మనకి కాకరకాయ రుచి తెలుస్తుంది. ఇప్పుడు అలా ఏగనిచ్చేదాకా మనం మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టుకొని, ఐదు నిమిషాలు కాదు పది నిమిషాలు బాగా మగ్గనియ్యాలి. చూసారా ఎలా మగ్గిందో, ఎలా మగ్గనియ్యాలి. ఇప్పుడు కాసేపు కాస్త ఉప్పు వేసుకుందాం, సరిపడా ఉప్పు చూసి.
ఉప్పు వేసుకొని మనం కూరలో సరిపడా ఉప్పు వేసుకున్నట్టు వేసుకొని స్పూనున్నర వేసుకోండి, మనకి మళ్ళీ వేసే పని లేకుండా. అలా వేసుకుంటే ఇంకా త్వరగా మగ్గిద్ది కాకరకాయ. అలా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి స్టవ్ మీద పెట్టి. సిమ్లో పెట్టేసుకుంటే మనకి అది బాగా ఏగిపోద్ది కాకరకాయ అనేది. ఇప్పుడు మనం కారం అవన్నీ మసాలా పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు ఆ ముద్ద కూడా వేసేసుకుందాం. చూసారా, అలా వేసేసుకొని అలా తిప్పి ఇలా విడివిడిగా ఇలా ఇలా తీసి మనం అలా వేసుకోవాలి. ఆ కారం కూరలో బాగా ఉండలు లేకోకుండా కలుపుకోండి. అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత బాగా సిమ్లో పెట్టేసి ఓ పది నిమిషాల దాకా మనం చూస్తూ దాన్ని వేపుతూనే ఉండాలి. అలాగే స్టవ్ మీద మూత పెట్టేసి బాగా వేగిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇదంతా ఉండలు లేకోకుండా పచ్చికారం అవన్నీ ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. ఇవన్నీ వేసాం కదా, కమ్మటి వాసన వస్తుంది. వేరుశనగ గుళ్ళు వేరుశనగ గుళ్ళు నువ్వులు వేసాం కాబట్టి కూరకు బాగా టేస్టీ రుచి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటుందో. మీరు కూడా వండుకొని తిని రుచి చూడండి ఎలా చేశానో. ఇప్పుడు అలా బాగా ముక్క అనేది చెద చెదరకోకుండా అలా తిప్పండి, అది బాగా ఏగిపోద్ది. మళ్ళీ మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. కారం చాలలేదని కొద్దిగా వేసాను ఫ్రెండ్స్. ఆ కారము కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనేది సరిపోయింది, కారం చాలలేదని వేసాను. ఆ పచ్చికారం ముద్దలో కొద్దిగా కారం ఉంటే అది వేసాను. అంతే ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గాలి. మగ్గటం అంటే బాగా ఏగాలి. కాకరకాయ అనేది రుచి వస్తుంది ఏగితే. దీని ఈ కూర రుచి మనం చేదు ఉండదు ఏముండదు, ఉడకబెట్టాం కాబట్టి ఆ చేదంతా పోయిద్ది. కాకరకాయ ఎవరు తినలేని వాళ్ళు కూడా ఈ కూర చేసి తిన్ చేసుకొని తింటే ఇక కాకరకాయ కూరని వదిలిపెట్టరు వద్దనుకున్న వాళ్ళు.
ఇలా రకరకాలుగా చేసాను వంట నేను. చూడండి కాకరకాయ ఈ వీడియోలో నా వీడియోలో కాకరకాయ కూరలో రెండు మూడు రకాలు చేసి చూపించాను. ఇది ఒక రకం ఫ్రెండ్స్, చూడండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఏగిపోయింది. మీకు గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చూసారుగా నా ఈ కాకరకాయ కూర ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో అందరికీ చూపించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్.